జోగనపాలెంలో ఉన్న యోగలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ మేము అక్కడ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో తడికలపూడిలో ఉన్న శ్రీ గంగేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరాం. తడికలపూడిలో ఉన్న ఈ ఆలయానికి పురాణ ప్రాశస్త్యం, చారిత్రక నేపథ్యం రెండూ ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని సాక్షాత్తు మహాభారతంలో కురువృద్ధుడైన భీష్మ పితామహుడే పూజించాడట. ఈ ఆలయంలో శతాబ్దాల కాలం నాటి శాసనాలు కూడా ఉంటాయి. ఈ ఆలయంలో స్వామివారిని ఒకప్పుడు అరణేశ్వర స్వామి అని, అయ్యనేశ్వర స్వామి అని, అరుణేశ్వర మహాదేవుడుగాను, తలికేశ్వర స్వామిగాను కీర్తించినట్లు తెలుస్తోంది. వేంగిరాజుల కాలంలో స్వామివారికి ఎంతో వైభవంగా పూజలు జరిగేవట. ఆ తర్వాత కాలంలో తడికలపూడి కర్ణం గారు జీలకర్రగూడెం రాజుగారిని కలవడానికి గుర్రం మీద వెళ్తున్నప్పుడు ఆ గుర్రం యొక్క కాలుగిట్ట ఈ శివలింగంపై పడిందట. అప్పుడు ఆ గుర్రం అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయిందట. అప్పుడు కర్ణం గారు అక్కడ తవ్వించి చూడగా అప్పుడే భూమిలోంచి కొంత శివలింగం బయటకు వచ్చిందట. అదే రాత్రి కర్ణం గారి కల్లోకి పరమశివుడు వచ్చి తనకు అక్కడ గుడిని కట్టి శిలను వేయకపోతే తాను అక్కడే లింగ రూపంలో కొంచెం కొంచెంగా పెరిగిపోతానని చెప్పాడట. దాంతో చుట్టుపక్కల భక్తుల సాయంతో కర్ణం గారు ఇక్కడ స్వామివారికి గుడిని కట్టించారట. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఈ శివలింగంపై గుర్రం యొక్క కాలిగిట్టను చూడవచ్చు. అలాగే పైన స్వామివారికి బంగారు శిలను వేశారట. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. ఇక ప్రత్యేక రోజుల్లో ఇక్కడ స్వామివారికి చేసే అభిషేకాలు, పూజలు ఎంతో ఘనంగా ఉంటాయి. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద స్వయంభులింగమైన ఈ స్వామివారు చాలా పవర్ఫుల్. ఎంతో పురాతనమైన ఈ ఆలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉంది. కాబట్టి మీలో ఎవరైనా ఇప్పటివరకు ఈ ఆలయం దర్శించుకోకపోతే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి.